నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఖతార్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్న ప్రవాసులకు శుభవార్త. వివరాల్లోకి వెళితే Qatar సివిల్ సర్వీస్ బ్యూరో కీలక ప్రకటన చేసింది. ఖతారీలు ఎవరైతే ఉన్నారో Qatar పౌరులకు నెలవారీగా మనం చూసుకుంటే వాళ్ళు ఎక్కువగా ఓవర్ టైం ఉద్యోగాలు చేస్తూ ఉన్నప్పుడు పదివేల రియాల్స్ వరకు అయితే వాళ్లకు ప్రతి నెల మనం చూసుకుంటే డబ్బు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి, అలాగే ప్రవాసులకు మనం చూసుకుంటే ఐదు వేల రియాల్స్ వరకు సంవత్సరానికి గరిష్టంగా ఆరు నెలల అదనపు పని భత్యం పంపిణీ చేస్తామని చెప్పి వెల్లడించడం జరిగింది. ఎవరైనా ఓవర్ టైం చేస్తే కానీ వాళ్లకు జీతాలలో మనం చూసుకుంటే ప్రవాసులకు సంబంధించి ఐదు వేల రియాల్స్ వరకు అయితే ఆరు నెలల వరకు గరిష్టంగా సంవత్సరానికైతే ఈ యొక్క డబ్బును ఇస్తామని తెలపడం జరిగింది. అలాగే స్థానీకరణ ప్రణాళికకు అనుగుణంగా నామినేషన్ తేదీ నుంచి ఒక నెలలోపు Qatar అభ్యర్థులను నియమించాలని చెప్పేసి ప్రభుత్వ సంస్థలకు ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ రంగంలో పనితీరు మరియు సంస్కృతిని బలోపేతం చేయడానికి వేతనాలు మరియు ప్రమోషన్లు మెరిట్ మరియు అర్హతతో అనుసంధానించామని చెప్పేసి Qatar అధికారులు తెలియజేశారు. కాబట్టి ఖతార్లోని ప్రభుత్వ రంగంలో పనిచేసే భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు కానీ ఓవర్ టైం చేస్తే కానీ ఓవర్ టైంకు సంబంధించి బోనస్గా మనం చూసుకుంటే ఐదు వేల రియాల్స్ జీతంలో మీకు అదనంగా అయితే ఇవ్వనున్నట్లయితే Qatar సివిల్ సర్వీస్ బ్యూరో ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.